ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు అందరూ ఇక్కడ చేసి వీళ్ళని సన్మానిస్తున్నందుకు గ్రామ పార్టీ వాళ్ళకి కూడా నా మండల పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చాలా సమస్యల మీద వీళ్ళకి అవగాహన గల వ్యక్తులు పాత్రికేయులు అంటే రాజకీయ నాయకుల కన్నా కూడా ఎక్కువ అవగాహన గల వ్యక్తులు. ఎందుకంటే పొద్దున్న లేచి అన్ని గ్రామాలు తిరగటం చేయడం. నాకు తెలిసి ప్రకాష్ గారు నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో సర్పంచ్గా ఉన్నప్పుడు ఆయన తొంభై ఆరు తొంభై ఏడు అనుకుంటా ఈనాడు ప్రెస్ రిపోర్టర్గా పాతిక సంవత్సరాలు అనుభవం కలిగిన వ్యక్తి. అలాగే రెండు వేల ఆరులో రాజుని ఇప్పటికి కూడా సి ఛానల్ రాజు అని పిలుస్తాం. ఎందుకంటే మాకు లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటుండే జిల్లా పరిషత్లో, లైవ్ ఈయన రికార్డింగ్ చేసేటోడు అనమాట. అప్పటి నుంచి కూడా ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాజు కూడా సుపరిచితులు. మన పోషెట్టి వీళ్ళందరూ కూడా పాత వ్యక్తులు, మాకు బాగా కావాల్సిన వ్యక్తులు. మాకు మీరు రాజకీయ నాయకులకు ఇక్కడున్న ప్రజానికానికి, ఇక్కడ ప్రజానికానికి ఉన్న ఇబ్బందులు, సమస్యలు, ఇక్కడ రైతాంగానికి ఉన్న సమస్యలు, విద్యా వ్యవస్థ పట్ల మీకున్న పట్టు మాకు ఉండదు. బహుశా ఉంటున్నప్పటికీ కూడా మీ ద్వారా, మీ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇక్కడ ఉన్న సమస్యల్ని మీరు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా పెద్ద ఆయన ఈ రాష్ట్రంలోనే అత్యంత నిజాయితీ గల వ్యక్తి మా శాసనసభ్యులు. ఆయన సమక్షంలో మేము ఇక్కడ ఉన్నటువంటి సమస్యను దూరం చేయడానికి మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే నేను రెండు వేల ఆరులో జెడ్పీటీసీ అయిన దగ్గర నుంచి ఇవాళ వరకు ఇరవై సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నా ఏ పదవిని ఆశించలేదు. అట్లని చెప్పేసి రాజకీయాలు వదిలిపెట్టి కూడా పోలేదు. నాలాగనే తను కూడా ఎన్నో పదవులు చేసిన రామ్మోహన్ గారు. ఆయన కానీ నేను కానీ ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి నిస్వార్థంగా పనిచేసే వ్యక్తులు. ఎవరి నుంచి రూపాయి ఆశించడం కాదు, మా చేతి నుంచి డబ్బేసుకుని పనిచేసే వ్యక్తులము. మేము అధికారంలో ఉన్నా లేకపోయినా రాజకీయాల్లో ప్రజాసేవ చేయటానికే వచ్చినాము, ప్రజాసేవ చేస్తూనే ఉంటాము. కొంతమంది అవగాహన లేని వ్యక్తులు ఇవాళ పార్టీలు మారి వచ్చిన వాళ్ళు మా ఇద్దరి మధ్యలో ఏదన్నా క్లాసెస్ తీసుకురావాలని చేస్తే మటుకు అది వాళ్ళ పిచ్చితనమే, వాళ్ళు ఏం వాళ్ళు ఏం సాధించేది ఏముండదని చెప్పేసి సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఆయన కానీ నేను కానీ మాకు ప్రజాసేవనే ముఖ్యం. ఇక్కడ డబ్బు ఈ ఈ రోజు మీకు ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు అన్న మాట మీకు గుర్తు చేస్తున్నా. మీరు ఆషామాషి వ్యక్తులు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు. మీకు ప్రజాసేవ చేయాలి, ఒక గరీబ్ గాన్ని ఒక ఉన్నత స్థితికి తీసుకెళ్లాలనే భావనతోటి పనిచేద్దామని ఉన్న వ్యక్తులే దీంట్లో ఉండాలి. డబ్బు సంపాదిద్దాం అనుకుంటే వ్యాపారం చేయండి, డబ్బు సంపాదిద్దాం అనుకుంటే ఏదైనా కాంట్రాక్ట్ చేయండి, రియల్ ఎస్టేట్ చేయండి. కానీ రాజకీయాల్లో ఉండి డబ్బు సంపాదిద్దామనే భావన మీ మనసులోంచి తీసేయాలి. మా మనసులో మా జీవితకాలంలో కూడా రాదు. ఎందుకంటే ఇక్కడ అవకాశం వచ్చింది కాబట్టి నా మనసులో ఉన్న బాధని మీకు తెలియజేస్తున్నా. దయచేసి గెలుపు.
డబ్బులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. రేపు అవకాశాలు వస్తాయి, రావు. రాకపోయినా బాధపడేది లేదు. జీవితాంతం ఇదే పార్టీలో ఉంటాము, మీకు మీకు అందరికీ సేవ చేస్తాము. ఒక నాకు పొద్దున్న సాయం దాకా ఒక వంద కాళ్ళు నూట యాభై కాళ్ళు వస్తాయి. దాంట్లో కొంతమందిని మనం అటెండ్ కాలేకపోతాం, తర్వాత మళ్ళీ చేస్తాం. ఈలోపే ఫోన్ లేపడు అది లేపడు అనే భావన, ఆ మాటలు అనటం కరెక్ట్ కాదు. ఎందుకంటే లోడ్ పడేటోళ్ళకి తెలుస్తుంది. ఆయనైనా నేనైనా మా మధ్య ఎలాంటి పురాపచ్చాలు లేవు. ముప్పై సంవత్సరాల మా ఫ్రెండ్షిప్. అంటే మన పాత్రికేయ మిత్రుల దీనికి వచ్చి నేను ఇవన్నీ చెప్పడం కాదు, మీరు కూడా మీ వంతు సహకారంగా ప్రతి సమస్యని బయటకు తీసి మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మా పెద్ద ఆయన సపోర్ట్ తోటి ప్రతి సమస్యని పరిష్కరిస్తామని ఇక్కడ వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే కమిటీకి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.